నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్వాసు. మరి వివరాలకు వెళ్తే anantapur జిల్లాలోని గుత్తి మున్సిపాలిటీలో గల anantapur రోడ్డులో ఉండేటువంటి బీసీ కాలనీ ప్రవేశ మార్గంలో ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పూర్తి స్థాయిలో గోతులు ఏర్పడడం, ప్రమాదాలు జరగడం, అందులో భాగంగా అనేక విధాలుగా ఇబ్బందులు ఎదుర్కోవడంతో AP01 రెండుసార్లు వార్తను వైరల్ చేసింది. ఈ నేపథ్యంలో భాగంగా ఇందులో భాగంగా గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం, ఆయన కుమారుడు గుత్తి మండల టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ మరి ఆదేశాల మేరకు గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో ఉన్న రామకృష్ణ టీడీపీ సీనియర్ నాయకులు, మరి గుత్తి పట్టణ టీడీపీ అధ్యక్షులు మరి ఎంకే చౌదరి మరి సంయుక్తంగా ఈరోజు బీసీ కాలనీ ఎదుట ఏర్పడినటువంటి గోతులకు పూడ్చగలిగారు. అంటే అంతకుముందు మరి ట్రాక్టర్లతో ఎర్రమట్టిని ఆ ప్రాంతానికి తరలించి ఆ తర్వాత జేసీబీలతో మరి చదునుపరిచారు. తద్వారా మరి ఈ ప్రాంతంలో ఏర్పడినటువంటి సమస్య ప్రస్తుతానికి మరి పరిష్కారానికి మార్గదర్శిగా మారింది. ఏదేమైనా మరి చాలామంది ఈ ప్రాంతంలో నుంచి కాలనీకి వెళ్ళాలంటే వాహనాలు బోల్తా పడడం, ప్రమాదాలు జరగడం, సమీపంలో ఉన్నటువంటి విరూపాక్షి పెట్రోల్ బంక్ ఎదురు, విరూపాక్షి భవన్ ఎదురుగా ఇద్దరు ద్విచక్ర వాహనంలో ప్రయాణిస్తూ అక్కడ కింద పడిపోయి అందులో ఒకరు చనిపోవడం కూడా జరిగిన సంఘటన ఇక్కడ జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఇక్కడి నుంచి ట్రాన్స్ఫారం కాడ నుంచి బీసీ కాలనీ ప్రవేశ మార్గంలో ఉన్నటువంటి విద్యుత్ స్తంభం వరకు కూడా ఏర్పడినటువంటి గోతులైతేనేమి మరి ఈ వర్షాకాలంలో చాలా వరకు ఇబ్బందికరంగా మారడంతో మరి ఈ విషయం AP01 news రెండుసార్లు విషయాన్ని వైరల్ చేయడంతో స్పందించినటువంటి మరి ఎమ్మెల్యే గారైతేనేమి ఆయన ఆదేశాలతో కుమారుడు గుమ్మనూరు జయరాం, టీడీపీ అధ్యక్షుడు మరి ఎంకే చౌదరి, సీనియర్ టీడీపీ నాయకుడు రామకృష్ణకు సహకరించి ఆదేశించి పనులు పూర్తి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేయడంతో మరి ఈరోజు వీరు హుటాహుటిన ఈ కార్యక్రమాన్ని చేపట్టి మరి ఎర్రమట్టికి తొలగించి జేసీబీతో మరి చదునుపరిచారు. ఏదేమైనా ఈ కార్యక్రమం పూర్తి కావడం పట్ల కాలనీవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పూర్తి స్థాయి వీడియో చూడండి.
మంచి ఏ కలర్ఫుల్ వస్తుంది.
చీకటి పడే కొద్దీ ఇంకా లైటింగ్ వస్తుంది.